South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఉద్యోగాలు చేస్తున్న అదృష్టవంతులారా, మేము చాలా చాలా ఇంటర్వ్యూలకు వెళ్ళాం. అక్కడి ఆఫీసర్లు మమ్మల్ని ఎన్నో ప్రశ్నలు వేశారు. మేము సమాధానాలు కూడా ఎన్నో చెప్పాం. అయినా మాకు ఉద్యోగాలు రాలేదు. మీరు ఏ విధంగా ఉద్యోగాలు సంపాదించింది చెప్పి మాకు సహాయపడవలసిందిగా కోరుతున్నాం.
మాస్టారు, మీకు ఉద్యోగం ఎలా వచ్చింది?
మా మామయ్య గారు ఎమ్మెల్యేగా ఉండేవారు.
సంతోషం. మీరు
మాస్టారు, మీకు ఉద్యోగం ఎలా వచ్చిందో దయచేసి చెప్తారా?
ధనలక్ష్మి పెంచింది.
ఆవిడెవరు? ఆఫీసర్ గారి భార్య.
ధనలక్ష్మి అంటే డబ్బండి.
అదే
లంచం అన్నమాట.
అవునండి.
నెక్స్ట్.
సార్, మరి మీరు?
వినయంతో కూడిన విద్య వల్ల వచ్చింది, కృషితో కూడిన దీక్ష వల్ల వచ్చింది. కృషితో నాస్తి దుర్భిక్షం, జపితో నాస్తి పాతకః అన్నారు పెద్దలు.
కావచ్చు, కానీ మీకంటే ఎక్కువ ఉద్యోగం మా యువతరానికి మీకంటే తక్కువ ఉద్యోగం కూడా ఎందుకు రావట్లేదో చెప్తారా?
మీ యువతరానికి విద్య కంటే పొగరెక్కువ, వినయం కంటే విప్లవం ఎక్కువ, ఆలోచన కంటే ఆవేశం ఎక్కువ, బాధ్యతల్ని భరించటం కంటే హక్కుల కోసం పోరాటం ఎక్కువ. విద్యని వివేకాన్ని వీధులకిచ్చి మీ నిరుద్యోగానికి ఈ వ్యవస్థే కారణం అనుకోవడం తప్పు.
ఉద్యోగం ఎలా వచ్చిందంటే మనల్ని ఉతికారేశాడు ఈయనెవర్రా?
మా నాన్నగారు.
ఒకవేళ నీకేదైనా జవాబు తెలియదనుకో, అది కూడా వినయంగా చెప్పి తప్పకుండా తెలుసుకుంటాను సార్ అనాలి. రిక్షా ఎక్కు. అన్నట్టు ఇంటర్వ్యూ కార్డు జేబులో ఉందా?
ఉంది నాన్న.
నువ్వు పదవా.
ఆగు నాన్న, కాదు.
అలాగే నువ్వు రావే.
పద, వస్తామ్మా.
ఆ ఉద్యోగం రాక మరో ఇంటర్వ్యూ వస్తే అమ్మ శకునం మంచిది కాదేమోనని చెల్లెల్ని, ఆ చెల్లెలు కాదని ఇంకో చెల్లెల్ని, నాకు ఎదురొస్తే ఉద్యోగం రాదేమోనని మా బామ్మ కూడా పక్కకు తప్పుకుని, ఇలా ఒక్కొక్క ఇంటర్వ్యూకి ఎన్నో ఆశలు పెంచుకున్న మా వాళ్ళందరికీ వీడికి ఉద్యోగం రాదు అనే నిరసన భావంలోకి వచ్చేశారు. ఉదయం మా ఇంట్లో నన్ను చూసేసరికి సుప్రభాతం మరో రకంగా తయారయ్యింది.
నీ తెలివితేటలు పరీక్షించడానికి సర్టిఫికేట్స్ చూడనవసరం లేదు. నిన్ను మూడే మూడు ప్రశ్నలు అడుగుతాను, జవాబు చెప్పు.
అడగండి.
నంబర్ 1, తాజ్ మహల్ నిర్మాణంలో పాల్గొన్న కూలీలు ఎంతమంది? నంబర్ 2, రామాయణాన్ని వ్రాసిన వాల్మీకి భార్య పేరేమిటి? నంబర్ 3, 10 పైసల నాణానికి ఎన్ని వంకర్లుంటాయి? Come on, tell me. చెప్పలేవా? ఇంత చిన్న ప్రశ్నలకే సమాధానం తెలియని వాడివి అసలు ఈ ఇంటర్వ్యూకి ఎందుకు వచ్చావు?
చెప్తాను. అనవసరంగా బెదిరిపోకండి సార్. ఇది నా 61వ ఇంటర్వ్యూ. అంటే నా సహనానికి షష్ఠి పూర్తి జరిగిపోయింది. అసలు నేను ఉద్యోగానికి పనికిరాను, లేదా నన్ను ఇంటర్వ్యూ చేయడానికి ఆఫీసర్గా మీరు పనికిరారో ఇప్పుడు తేల్చుకుంటాను. సార్, వాల్మీకి భార్య పేరు మీరు వినలేదు, నేను వినలేదు. కానీ పెళ్ళైన దగ్గర నుంచి మీరు మీ భార్యను చూస్తూనే ఉన్నారు. ఆవిడ చేతికి ఎన్ని గాజులున్నాయో మీరు చెప్పగలరా? ఓకే, 10 పైసల నాణానికి ఎన్ని వంకర్లున్నాయో నేను తర్వాత చెప్తాను. కానీ రోజు దువ్వుకునే మీ తల మీద ఎన్ని వెంట్రుకలున్నాయో మీరు చెప్పగలరా? కనీసం ఆ దువ్వుకునే దువ్వెనికి ఎన్ని పళ్ళున్నాయో చెప్పగలరా? చెప్పండి.
నాకు తెలియదు.
మీరు వేసే అడ్డమైన ప్రశ్నలకి మేము సమాధానాలు చెప్పలేకపోతే మమ్మల్ని వెధవలా చూడటం తెలుసా? మిమ్మల్ని చంపకుండా ఎందుకు వదులుతున్నానో తెలుసా? మిమ్మల్ని చంపి నేను హంతకుడుగా మారటం వల్ల మా సమస్యలు పరిష్కారం కావు. అందుకు గుడ్ బై.
తమ్ముడు టిఫిన్ టైంకి ఎలా వస్తాన్నాడు, ఇంకా రాలేదేమిటి? ఎప్పుడు అన్నమాట తప్పడే.
You are correct అన్నయ్య. నీ తమ్ముడెప్పుడు మాట తప్పడు. కానీ నువ్వే సెంటిమెంట్ తప్పి లతా నేను లేకుండా టిఫిన్ చేయడానికి సిద్ధపడిపోతున్నావు.
అబ్బే ఏది ఇప్పుడే. కూర్చో తమ్ముడు కూర్చో. అమ్మాయి లత,
అన్నయ్య, లతను నువ్వు చాలా గారాబంగా పెంచుతున్నావు. క్రమశిక్షణలో పెంచకపోతే ఏదో ఒకనాడు మనకు శిక్ష వేసే ప్రమాదం ఉంది. జాగ్రత్త.
అమ్మాయి,
నువ్వు ఫైనల్ ఇయర్ పూర్తి చేసి కాలేజ్ వదిలిపెట్టి వెళ్ళిపోయావు. ఇక నా మనసు మనసులో లేదు. నీ అంత అందగాన్ని చూసిన కళ్ళతో వేడి మొహం కళ్ళు చూడలేకపోతున్నాను. మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావు డియా?
అమ్మాయి లత,
అమ్మో నాన్న.
అమ్మాయి లత, అమ్మాయి.
ఏమిటి నాన్న?
ఇంకేమిటమ్మా, అక్కడ టిఫిన్లు చల్లారిపోతున్నా, మీ బాబాయ్ వేడెక్కిపోతున్నాడు, నువ్వు తొందరగా రావాలి.
బాబాయ్ వచ్చాడా? వావ్, పద పద.
హలో, ఉన్నారండి, ఒక్క నిమిషం.
ఎవర్రా?
ఎవరో మినిస్టర్ గారంటండి.
మినిస్టర్ గారా? హలో, నమస్కారం అండి.
ఫోన్లో కూడా లేచి మాట్లాడాలా?
చెప్పండి సార్.
అదేనయ్యా మన సదానందం లేడు, కాంట్రాక్టర్ వచ్చి వాళ్ళ బామ్మర్ది పేరుస్తాడు. రేపు ఇంటర్వ్యూ ఉంటుంది కదా, ఆ కుర్రని సెలెక్ట్ చేయి.
అతనికి బొత్తిగా మెరిట్.
మెరిట్ <laughs> మెరిట్ ఉన్న వాళ్ళకి ఉద్యోగం ఇస్తే మనం చెప్పినట్టు ఎందుకు వింటారయ్యా? అతను సెలెక్ట్ చేయి.
అలాగే సార్, అలాగే.
ఎవరన్నయ్య?
మినిస్టర్ రాజశేఖరం గారు ఆ సదానందం గారి బావమరిదికి ఉద్యోగం ఇమ్మని ఫోన్ చేశారు.
ఇచ్చేస్తున్నావా?
పదవిలో ఉన్న వాళ్ళ మాట వెనక తప్పదు కదా.
చిచి, నీతో టిఫిన్ చేయడం నాదే బుద్ధి తక్కువ.
తమ్ముడు.
అరే నువ్వు ఉండు బాబాయ్. నానేమన్నా తెలుగు తక్కువడా? ఎవరికి పడితే వాళ్ళకి ఉద్యోగం వచ్చేయడానికి?
మోసగాడినైనా నమ్మొచ్చు కానీ పిరికివాడిని నమ్మకూడదు. ఏం చేద్దంటే భయంలో వాళ్ళు ఏమైనా చేసేస్తారు.
ఉండు డాడీ, నేను ఉపాయం చెప్పనా? మెరిట్లో నెంబర్ 1 కుర్రాడిని చూసి ఉద్యోగం ఇచ్చేయండి. మంత్రి గారు ఏమిటిలా చేశామని అడిగితే నాకు మతి మరపు ఎక్కువ, మీరు చెప్పిన కుర్రాడు పేరు అదే అనుకుని ఇచ్చేసానని బికమం పెట్టేయండి, సరిపోతుంది.
ఏ అలా చేస్తావా అన్నయ్య? చేస్తావా లేదా చెప్పు.
ఒప్పేసుకోండి డాడీ.
చేస్తానులే, చేస్తాను.
Good morning.
Good morning.
ఏం ఆంజనేయులు, ఏం జరిగింది?
You don't worry sir, just call జారిందంతే.
ఏం లైలా, నీ టేబుల్ దగ్గర ఏమన్నా తెలుగు ఐస్కంతం పెట్టావా?
ఏమోనండి, నాకు తెలియడం లేదు. సరిగ్గా నా టేబుల్ దగ్గరికి వచ్చేసరికి అందరికీ పెన్నులు, పెన్సిళ్ళు, ఫైల్స్ జారిపోతుంటాయి. వీరికి ఏకంగా కాలే జారినట్టుంది.
దేవ గారు, నేను సొంతం పెట్టవలసిన ఫైల్స్ ఏమైనా ఉంటే పారండి, గీకవుతా పారేస్తాను.
గీక్కోవాల్సిందే.
అదేమిటి?
I convey my heartly condolences.
Condolences for what? పెద్దడు ఎవరైనా పోయాడా?
లంచాలు తెచ్చిపెట్టే బంగారు బాతు లాంటి నీ సీటుకు ఈకలు పీకుతున్నారు.
అదేమిటి?
బయట ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి.
నిలబడి ఉండడం నాకు అలవాట్లేదు, ఏమనుకోకండి.
బాబు, మీరు రాజశేఖరం గారి తాలూకే కదూ?
యా, సిగరెట్ కాల్చొచ్చా?
పర్వాలేదు, తాగు బాబు. మినిస్టర్ గారు తాలూకు భానోజీరావు గారు. అవునవును, తెలుస్తూనే ఉందిగా.
అయితే నేను వెళ్ళొచ్చా?
మా మొహాన సిగరెట్ పొగ ఊదించుకునే కంటే నేను పంపించేయడమే మంచిది. వెళ్ళరా బాబు.
Bye.
Next.
Good morning everybody.
Good morning.
Good morning.
Please be seated.
Thank you sir.
Are you mister Bhargava?
Yes sir.
Bhargavaramudu అంటే ఎవరు?
తండ్రి ఆజ్ఞ నెరవేర్చడం కోసం కన్న తల్లినే తెగ నరికిన వాడు.
భూమి చుట్టుకొలత ఎంత?
7900 మైళ్ళు.
భూమి తన చుట్టూ తాను తిరిగే వేగం ఎంత?
గంటకి 1000 మైళ్ళు.
ప్రపంచంలో ఇప్పుడు పేరు పొందిన ఫుట్బాల్ ఆటగాడెవరు?
Diego Maradona.
Engineer బాధ్యతలు ఏమిటి?
స్వార్థపరుడైతే దేశానికి వెన్నెముక లాంటి ప్రాజెక్టులను కూల్చివేయడం, నిస్వార్థపరుడైతే వాటిని నిలబెట్టడం కోసం తనుకూలిపోవడం.
మొదటి ప్రపంచ యుద్ధం ఎందుకు వచ్చింది?
ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల. 1887వ సంవత్సరంలో ప్రిన్స్ ఫెడ్రిక్ కంఠానికి ఎడమ వైపున క్యాన్సర్ వ్యాధి సోకింది. డాక్టర్లు దాన్ని ఆపరేట్ చేయకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల అతను సింహాసనం అధిష్ఠించిన 99 రోజులకే చనిపోయాడు. ఆ తర్వాత రాజకాంక్ష ఉన్న అతని కొడుకు కైజర్ రాజు కావడం వల్ల, అతను యుద్ధకాంక్ష గలవాడు, జ్ఞానశూన్యుడు కావడం వల్ల మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది.
మీ నాన్నగారి వృత్తి?
ఈ ఇంటర్వ్యూలో నేను సమాధానం చెప్పలేని ప్రశ్న అదొకటే సార్.
ఆఖరిగా ఒక ప్రశ్న, ఈ క్షణంలో మా మనసుల్లో ఏముందో చెప్పగలవా?
నాకు ఈ ఉద్యోగం ఇవ్వకూడదని.
అలా ఎందుకు అనిపించింది?
ఎందుకంటే పెట్టేవాడికి తినేవాడు లోకు గనుక, అడిగేవాడికి చెప్పేవాడు లోకు గనుక. అలా తెలబోకండి సార్. ఒక ఇంజనీర్ గ్రాడ్యుయేట్ని మీరు అడుగుతున్న ప్రశ్నలు ఏమిటి? అతనుకున్న పురాణ పరిచయం, అతనికి తెలిసిన హిస్టారికల్ నాలెడ్జ్, అతనుకున్న స్పోర్ట్స్ నాలెడ్జ్, ఇవా ఒక ఇంజనీర్ క్యాండిడేట్ కి కావాల్సిన అర్హతలు? మీరంతా అవకాశవాదులు. ప్రశ్నలు అడగడమే తప్ప సమాధానం చెప్పడం చేత కాని మేధావులు. అయినా మిమ్మల్ని నమ్ముకుని పూటకొక నిరుద్యోగి ఇంకా డిగ్రీలు చంకలో పెట్టుకుని ఆఫీస్ గుమ్మాలు ఎక్కుతూనే ఉన్నాడు. ఎలా? తల్లి మెడలో మంగళసూత్రాలు అమ్మి, అవి ఖర్చు అయిపోతే ఒంట్లోని రక్తాన్ని అమ్మి. సార్, మహాత్మా గాంధీ తెల్లదొరతనాన్ని పోగొట్టగలిగాడేమో కానీ ఆయనే తిరిగి జన్మించిన ఈ నల్లదొరతనాన్ని మాత్రం పోగొట్టలేడు. ఎందుకంటే ఇప్పుడున్న ధరల రక్తం నలుపు, వాళ్ళ దగ్గరున్న డబ్బు నలుపు, వాళ్ళు ప్రోత్సహిస్తున్న బజార్లు నలుపు. మీరు అడిగిన ఆ ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పకుండా వెళ్ళడం ఇష్టం లేక జవాబు చెప్పే పెడుతున్నాను సార్. మా నాన్న వృత్తి ఏమిటని కదా మీరు అడిగింది. He's a liar, he's a deserter. కట్టుకున్న భార్యని, కన్న బిడ్డని అనాథల్ని చేసి వెళ్ళిపోయిన కసాయివాడు. ఆ కసాయివాడి రక్తాన్ని పంచుకు పుట్టాను నేను. అయినా మిమ్మల్ని ఏమీ చేయకుండా పెడుతున్నానంటే నా చదువు నాకు నేర్పిన సంస్కారం. ఈ దేశంలో గాంధీల సంఖ్యను పెంచండి కానీ గాడ్సేల సంఖ్యను కాదు.
ఈ చర్చిలు దిగలేట్లేవు, చేతులు లాగేస్తున్నాయి, కార్లు నీటిలో పడేస్తావే.
నువ్వు ఆగనా, పిల్లలు ఇప్పుడే దారిలోకి వస్తున్నారు. చెప్పండి ఏదో మొహమాటం ఎందుకు చెప్పేయండి త్వరగాను.
ఏంటి సారీ చెప్పేద్దామా?
పోతే పోనీ వెదవ కార్లు, మేము సారీ చెప్పాం.
కార్లు ఇసిరేసి ఊరుకుంటారనుకున్నారా? అదే ఊపులో మనల్ని కూడా ఇసురుతారు.
అన్నా నువ్వను ఈ డబ్బా కార్లని సముద్రంలో పడదోపుతా.
సారీ,
సౌండ్ లో తేడా ఉంది. చేతులు జోడించి తల కిందకు దించి అచ్చమైన తెలుగులో అడగండి రా క్షమించండి అని.
వీళ్ళకన్నా ఎక్స్ప్రెషన్స్ ఒకేసారి రావు బాబు. ఏమన్నా కన్సెషన్ ఉందా?
మళ్ళీ మాట్లాడితే కనెక్షన్లు కట్ అవుతాయి.
ఇంక లాభం లేదు బాబు, ఎలా మేనేజ్ చేసి చెప్పేయండి.
క్షమించండి.
దించండి.
Thanks బాబు. కారులు దింపారుగా, ఇంకా వెర్రి మొఖాలు వేసుకుని ఎందుకు ఇక్కడ మనం వెళ్దాం పదండి. పెళ్ళికి పిలుస్తాడో అప్పుడు వద్దాం. వస్తాం బాబు, రండి రండి. రావయ్యా బాబు రా.
నువ్వు వాళ్ళతో వెళ్ళు. మగాడిలా మొగుడిలా పెళ్లి కూతురు గెటప్లో నేను నిన్ను తీసుకొస్తాను.
ఇప్పుడు నువ్వు సింహరా.
పెద్దిరాజు మనుషుల్నే సర్కస్ ఆడించాడంటే ఇతనెవరో సామాన్యమైన మనిషి కాడు.
ఆ మగాడెవడో కనుక్కో.
నా కొడుకే. ఏ
నువ్వు
పెద్ద పసి పాప పాలు లేకుండా ఏడుతుంటే ఇలా తిరుగుతున్నావేంటి? సరే, నీ బాధ నీది, ఇదిగా అయిపోయింది. 10 రూపాయలు ఇస్తా. ఏంటయ్యా 10 రూపాయలు అడిగితే అలా చూస్తావు?
10 రూపాయలేంటి, 10,000 ఇస్తాను. ఈ బాబును పెంచుకుంటావా?
10,000 ఉంటే నెల తాగొచ్చు, అయిపోయాక వీడి గురించి ఆలోచించచ్చు. 10,000 10,000. అయ్యి వస్తూ వస్తూ 10,000 తెచ్చావు, పెరుగుతూ పెరుగుతూ ఇంకెంత తెస్తావు? నీతో పనుంది, నేను పెంచుకుంటానండి. వాళ్ళే కాదు.
భగవంతుడా, నేను చేసింది తప్పు ఒప్పో నాకు తెలీదు. ఇంతకన్నా నాకు దారేం కనపడలేదు. ఆ బిడ్డ నువ్వే కాపాడు తండ్రి.
నేనే నేనే వాడు, వాడే నేను.
అంటే అంటే ఆ మురళీకృష్ణ.
వీడే వాడు, వాడే వీడు.
భగవంతుడా, బాబెక్కడా?
అడ్డాల్లో తెచ్చిన బిడ్డను గడ్డాల దాకా పెంచా. నేను షోడా మానేసి వాడికి స్టోర్ పాలు తాగించా. బట్టలిచ్చాను, తిండిచ్చాను. నేను తాగేది చీప్ లిక్కరే, కానీ ఒక్కొక్క గ్లాస్ తగ్గించి వాడిని 4వ క్లాస్ దాకా చదివించా. ఇన్ని త్యాగం చేశాక చేతికందొచ్చిన బిడ్డను నీ చేతిలో పెట్టమంటావు? నువ్వే చెప్పు.
నా మనవణ్ణి నాకివ్వటానికి నీకెంత కావాలో చెప్పు.
ఏదో కకృతిపడి 1,00,000 2 లక్షలకు ఒప్పుకుంటే ఆ తర్వాత ఏం చేస్తాం? 6 నెలలు బ్రతికి ఆ తర్వాత ఆత్మహత్య చేసుకోవాలి. బాగోదు, మీరే చెప్పండి.
పోనీ నీ రేటెంతో చెప్పయ్యా.
నా రేటా? ఆహా, వాడి రేటు.
10 కోట్లు ఇవ్వమంటావా?
గుండెల మీద ఆడించి వీపి మీద ఎక్కించుకుని ఏనుగాట ఆడించిన దేవుడిచ్చిన బిడ్డకి 10 కోట్ల వద్దు సార్. నేను పెంచిన పేగుని తెంచొద్దు.
పోనీ 20 కోట్లు?
అంటే ఇందాక 10, ఇప్పుడు 20 కలిపా? అయ్యా ఆ మాట చాలు. 30 అన్నారుగా, ఆ మాట చాలు. పెద్ద ఆయన ఇంకా ఏడిపిస్తే ఆ దేవుడికి నచ్చదు. ఈ పెంచిన ప్రేమ ఏముందండి, రక్తపాసమే గొప్పది. నేనేదో ఊరికే పెంచా, ఏదో ఇంటి పనికి రోజుకో క్వార్టర్కి పనికొస్తాడని. ఇలా మందు ఫ్యాక్టరీకి ఓనర్ చేస్తాడని ఎవరికి తెలుసు? ఇదిగా మీ మనోడిని మీరు ఉంచుకోండి, నాకిది చాలు.
ఒరేయ్, నీకు బిడ్డ విలువ తెలీదురా.
నీకు డబ్బు విలువ తెలియట్లేదే.
నోర్మై.
మనం వదిలించుకుందామన్న జిడ్డుగాడు మనల్ని వదిలిపోడే.
ఆ మాత్రం బుర్రుంది ఇక్కడ, వాడు వదులుకోడు. మనమే నెట్వర్క్ చేసి వదిలించుకోవాలి. దానికి మీ కోఆపరేషన్ కావాలి. దో వాడు వచ్చేసాడు. ఇదిగో ఈ సీన్లో నువ్వు హీరో, నువ్వు హీరోయిన్, నేను డైరెక్టర్. నువ్వు విలన్ కాబట్టి నీకు డైలాగులు లేవు. గొంతెత్తావో గొంతుకొస్తా.
వదినా, ముసల్ది ఇంటికి కావాల్సిన పచారీ సామాన్లు లిస్ట్ ఇస్తానంది, ఏది?
నాకేం తెలుసు ఆ ముసలిది ఎప్పుడు చస్తుందో ఎక్కడ చస్తుందో. నేను అంత చూసానా?
ఏంటది నా చిరాగ్గా ఉన్నావు? ఓహో, సారీ ఫాల్ తీసుకురామంటే మర్చిపోయానా? ఈవేళ మర్చిపోలేదుగా, ఇదిగో.
ఈ ఫాల్సులు ఫాల్స్ ప్రేమలో నాకొద్దు, నువ్వే ఉంచుకో.
వదినా.
ఏంటే వాడిని చేపట్టుకున్నాడు?
అన్నయ్య.
అబ్బే అలాంటిదేం లేదండి.
ఏమీ లేదా? ఏమే అరే మీరు తప్పుకోండి సార్, నేను మా బంగారంతో మాట్లాడతాను.
అన్నయ్య.
ఏమే ఏమీ లేదా? ఇంకా మొదలు లేదా?
అన్నయ్య
సూపర్.
అన్నయ్య
ఏమండి?
నోరెత్తితే చంపేస్తాను.
అన్నయ్య
మీ గుసగుసలు నేనేం వినలేదనుకున్నావా? సరసాలు చూడలేదనుకున్నావా?
అన్నయ్య,
మళ్ళీ ఆ మాట అంటే చంపేస్తా.
రే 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 రే, ఆ పాపు ఏంట్రా ఏమైంది? పాపం బిడ్డను పట్టుకుని గొడ్డును కొట్టినట్టు కొడుతున్నావు.
ఏం జరిగిందో నీ కోడల్ని అడుగు. మొగుడు ఎదవైతే మొండి రోజులు కూడా బయట చారేస్తట.
అన్నయ్య, నన్నేమైనాను కానీ వదిని మాత్రం ఏమనొద్దు అన్నయ్య.
నిన్ను నేను ఏమీ అనలేననగా నీ ధైర్యం. ఈ ఇల్లు నడుస్తుందా నీ వల్ల, ఇంట్లో బతుకుతుంది నీ వల్ల. నీ కళ్ళల్లో ఒకటి, కడుపులో ఒకటి, నీ మాటల్లో ఒకటి, మనసులో ఒకటి, నీ చూపులో ఒకటి, చేతల్లో ఒకటి.
అన్నయ్య
ఏ కాదా?
అయ్యయ్యయ్యయ్య, మన బంగారం బాగలేకపోతే కంసాలి మాత్రం ఏం చేస్తాడ్రా? అమ్మ బంగారం, వాడెలాగూ బజారు బెదవులతో తిరిగి బేవర్సి పనులకి భూత వ్యవహారాలకి ఎంగిలి పెట్టాడు. సంసార పక్షంగా బతికేదానివి నీ పాతివ్రత్యానికి నువ్వెప్పుడు జోలపాడావు తల్లి?
తప్పు నాన్న, తప్పు. చిన్నప్పటి నుండి మీ ముందు పెరిగానన్నా, మీ మధ్య తిరిగానన్నా. ఎప్పుడైనా ఎవరితోనైనా మర్యాద తప్పేనా? నీతి తప్పి ప్రవర్తించానా? ఇది నా ఇల్లు నాన్న, మీరంతా నా వాళ్ళు. అందులో ఆవిడ నా వదిన, ఆ అమ్మ తర్వాత అమ్మ.
ఆ విలువలు అమ్మంటే ఎవరో తెలిసిన వాళ్ళకి, అమ్మ దగ్గర పెరిగిన వాళ్ళకి ఉంటాయిరా. నిజమే, ఒక్కొక్క జంతువు ఒక్కొక్కలాగా ప్రవర్తిస్తే మనిషి మాత్రం అన్ని జంతువుల్లా ప్రవర్తించగలడు, నిరూపించావు.
బామ్మ, నాన్న, నాన్న చూడు.
వాడు చెప్పింది నిజమేరా. పశువులు ఎలాగైనా ప్రవర్తిస్తాయి, అనుభవం మీద చెప్తున్నాడు.
ఏయ్, ఇన్నాళ్ళు వెనకేసుకొచ్చావుగా, ఇప్పుడు తెరుచుకున్నా కళ్ళు.
అన్నయ్య,
ఎప్పుడరా నీకు అన్నయ్య? నా తండ్రికి పుట్టావా, నా తల్లి పాలు తాగి పెరిగావా? నాన్న, వీడు ఇంట్లో ఉన్నంతకాలం నాకు మనశ్శాంతి లేదు. ఉంటే వీడైనా ఉండాలి, నేనైనా పోవాలి.
ఎవడో గాలి కొట్టుకొచ్చినారట గాడి కోసం నువ్వు ఎందుకురా బయటికి వెళ్ళాలి? నువ్వు నీ భార్య సంతోషంగా ఉండాలంటే మనిషి అయితే వాడే పోతాడు.
నాన్న, అన్నయ్య, చెల్లమ్మ,
ఓ పదవే నిన్ను అసలు.
నిన్ను అన్నయ్య అని పిలిచినందుకు నాకే సిగ్గుగా ఉంది.
బామ్మ చూడవే,
ఎందుకురా ఇంకా ఎందుకురా? ఇంత అవమానం జరిగిన తర్వాత కూడా సిగ్గులేదు నీకు? పోరా పో.
బామ్మలాగా అసలు ఏమి?
నువ్వు బాధపడతావేంటన్నా? నిన్ను దూరం చేసుకున్నందుకు వాళ్ళు బాధపడాలి.
ప్రేమగా నోట్లో ముద్ద పెడితే వెళ్ళు కొరికేసి మింగేసే జాతిరే అది.
వద్దు బాబాయ్, నన్ను ఎన్ని మాటలు అన్నా వాళ్ళు నా వాళ్లే బాబాయ్.
అనుకో, వాళ్ళు నీ వాళ్ళే అనుకో. వాళ్ళందరూ కలిసి వెన్ను మీద కత్తి దొగ్గిసినా నీకు వెన్న పోసు రాసినట్టే ఉంటది. అరే ఆ మాత్రం తెలుసుకోకపోతే ఎలా?
అది కాదురా.
వాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళని నువ్వు అనుకుంటున్నావు. అదే మాట్లాడాలనుకుంటే ఇట్లా చేసేవాళ్ళ?
లేదురా బాబాయ్, ఎక్కడో పొరపాటు జరిగింది. నేనే ఎక్కడో ఏదో పెద్ద తప్పు చేసి ఉంటాను.
తప్పు చేసింది నువ్వు కాదన్నా.
అవును బాబు, తప్పు చేయడం అనేది మీ రక్తంలోనే లేదు. మీరు తప్పు చేశారు అని ఎవరైనా అంటే అది వాడి పొరపాటు.
మీరు?
నేనెవరినో తెలుసుకునే ముందు నువ్వెవరివో నీకు చెప్పాలి. నువ్వు ఎవరూ లేనివాడివి కాదు. నీకోసం ఎదురు చూసే నీ వాళ్ళు నీకున్నారు.
ఏమిటి మీరు అనేది?
ఆయనే స్వయంగా వచ్చి నీ కాళ్ళ మీద పడి క్షమించమని అడగాలని అనుకున్నాడు. పరిస్థితి అంతవరకు రాకూడదని నేనే వచ్చాను. ఆయన పెద్దరికాన్ని నువ్వు గౌరవిస్తావని, చిన్నవాడివైనా పెద్ద మనసుతో ఆయన్ని క్షమిస్తావని.
అలాంటి వాళ్ళని క్షమించడం కన్నా మహాపాపం లేదు.
అలా అనకండి అయ్యా, తాతగారు చాలా ఆపదలో ఉన్నారు. ఆయన పరిస్థితి నువ్వు కాకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు బాబు?
ఏంటయ్యా అర్థం చేసుకునేది? ఒకడేమో పుట్టగానే పేకనొక్కి చంపేమన్నాడు, రెండో వాడేమో డబ్బు కకృతిపడి పెంచి పెద్ద చేసి మెడబట్టుకు బయటికి గెంటాడు.
ఆ పెద్ద ఆయన రమ్మంటున్నది మనవడి మీద ప్రేమతోనా, ఆయన ప్రాణాలు కాపాడడం కోసమా?
ఈ వయసులో ఇంకా ఆయన ప్రాణాల మీద ఆయనకు ఆశ ఉంటుందయ్యా. ఆయన రమ్మంటున్నది నీ చెల్లెలి కోసం.
చెల్లె?
అవును, ఒక తల్లి బిడ్డలు కాకపోవచ్చు, కానీ ఒకే తండ్రి రక్తాన్ని పంచుకుని పుట్టిన బిడ్డలు మీరిద్దరు.
అన్నయ్య,
తన అన్న బతికే ఉన్నాడని తెలిసి పరిగెత్తుకు రావాలనుకుంది, కానీ ఆ అమాయకురాలికి అదృష్టం లేకపోయింది.
తాతయ్య తప్పేదన్నా చేస్తే క్షమించన్నయ్య. నువ్వు కాదంటే వాళ్ళు మమ్మల్ని బతకనివ్వరు, చంపేస్తారన్నయ్య. నాకు బతకాలనుంది, తాతయ్యని బతికించుకోవాలనుంది. ప్లీజ్ అన్నయ్య.
వద్దమ్మా, వద్దు వద్దు.
ముక్కు మొహం తెలియని మనిషి వచ్చి అడిగితేనే చేతనంత సహాయం చేసే మనిషి, తోడబుట్టిన చెల్లెలివి నువ్వు చేతులు జోడించి అడగాలమ్మా.
బాధపడకమ్మా, నేనున్నాను, భయపడుకో. అమ్మలా వాడుకుంటావో బొమ్మలా ఆడుకుంటావో నీ ఇష్టం. నేనున్నాను, నేనున్నాను రా, నీకు నేనున్నాను.
రా బాబు, తాతగారి దగ్గరికి వెళదాం.
రాను.
ఆ పెద్దిరాజు గారి తల తీసి తాతగారి కాళ్ళ ముందుంచి అప్పుడు మనవడిగా నన్ను నేను పరిచయం చేసుకుంటాను. పెద్దిరాజు!
Thank you నా ఫోన్ రిసీవ్ చేసుకున్నందుకు. నువ్వు నా ఇంటికి వెళ్ళావు, నేను నీ ఇంటికి వచ్చా. నా తల తీసుకెళ్లి మీ తాత కాళ్ళ ముందు పెట్టి పెద్ద మొగాడని నిరూపించుకుందామనుకుంటున్నావా? పెద్దిరాజు అంటే నా తమ్ముళ్ళలాగా తల దించేవాడు కాదురా, తల తీసేవాడు. నీ తాత శవాన్ని నీ కళ్ళ ముందు పడేసి పెద్దరాజు అంటే ఏంటో నేను నిరూపించుకుంటా. ఎరా, సంతకం పెట్టి పేపర్స్ పంపించరా అంటే కత్తిచ్చి మనవాడిని పంపిస్తావా?
నీకు కావాల్సింది సంతకమేగా, పెడతాను.
ఒక్కప్పుడు నీ సంతకం కావాలరా, ఇప్పుడు నీ శవం కావాలరా. రే, ఇప్పుడు ఇది డబ్బు మ్యాటర్ పోయి ఈగో ప్రాబ్లం అయిందిరా. నాకు ఆస్తి కంటే ఈగో ఎక్కువ నీ తెలుసు కదా. మా నాన్న ఫ్రెండ్ కదా, నిన్ను రా బాబాయ్ అని పిలిచాను కదరా.
సార్, ఫ్లైట్ ఏమైంది?
సారీ బాబాయ్, బోర్డింగ్ పాస్ కూడా తీసుకోలేదు. నువ్వు పాస్ అయిపో. ఏ, నేను చిన్న పని చూసుకొని వస్తాను, మీరు ఎయిర్పోర్ట్కి వచ్చి కలవండిరా.
తాతయ్య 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 తాతయ్య, ఏమిటిది తాతయ్య?
బాబు బాబు బాబు, మళ్ళీ అమ్మా, ఇక నుంచి నీకు అమ్మైనా నాన్నైనా అన్నీ అన్నయ్యే.
తాతయ్య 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 తాతయ్య
బాబు
తాతయ్య, చెల్లికి నా ప్రేమనే కాదు, అవసరమైతే నా ప్రాణాలు ఇచ్చైనా కాపాడుకుంటారు తాతయ్య.
బాబు.
తాతయ్య తాతయ్య తాతయ్య.
పెద్దిరాజు, పెద్దిరాజు, అర్థం కావట్లేదా? చంపేస్తా.
అయిపోయావు,
రే పెద్దిరాజు,
అయిపోయావు, అయిపోయావురా నా కొడక.
వాడెందుకు చూడండి, వాడెందుకు చూడండి.
పట్టుకోండి, నాకు ఐచి తెలుసు. పెద్దరాజు, పెద్దరాజు, పట్టుకోండి,
ఎవరు నువ్వు? ఎవరయ్యా నువ్వు?
అయిపోయావు, అయిపోయావు, అయిపోయావు నా కొడక.
పట్టుకోండి. రే
ఆగు, ఎక్కడికి?
నేను హత్య చేశాను, నేను అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయండి, నేను అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయండి.